Welcome to Journalist TV. రాష్ట్రంలో అధికారం చేపట్టి 20 నెలలు అవుతున్నా ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం నామినేట్ పోస్టుల భర్తీలో మాత్రం ఇంకా వెనుకంజలో ఉందని చెప్పవచ్చు. 2023 ఎన్నికల సమయం వరకు 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి 2023 ఎన్నికల వరకు 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అధికారం చేపట్టగానే తమ కష్టాలు తీరిపోతాయి, తమకు పదవులు అందుతాయని చెప్పేసి గంపడాశలు పెట్టుకున్నారు. కానీ 2023 నుంచి ప్రస్తుతం 2025లోకి వచ్చాం. మరో 2 నెలలు సమయం, మరో 50 రోజుల పైన అయితే 2 సంవత్సరాల కాలం కలిసిపోయింది. అయినా ఇంతవరకు నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో మాత్రం ఎందుకో అటు పీసీసీ కానీ అటు ఏఐసీసీ కానీ నిజమైన కాంగ్రెస్ నాయకులకు న్యాయం చేయలేదని ఒక అపవాదు మాత్రం మూటగట్టుకుంటుంది. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో చాలా కీలకమైన నామినేటెడ్ పోస్ట్ ఏదైనా ఉందంటే స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే సుడా. ఈ సుడా పరిధిలో ఖమ్మం జిల్లాలో ఉన్న వివిధ నియోజకవర్గాల పరిధిలో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి హైదరాబాద్ తర్వాత అత్యంత దేదీప్యమానంగా వెలుగొందుతున్న ఖమ్మం జిల్లాలో సుడా అనేది చాలా కీలకమైన కీ పోస్టు. అటువంటి నామినేటెడ్ పోస్టుని ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే భర్తీ చేస్తుంటే కాలం కలిసిపోయిన తర్వాత తిరిగి రెండోసారి కూడా నామినేటెడ్ పోస్టు భర్తీ అయ్యేది. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం సుడా చైర్మన్ గిరి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నట్టు సీనియర్ కాంగ్రెస్ నేతలు తమ అక్కసును వెలగక్కుతున్నారు. దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి వెన్నంటుండి ఆర్థికంగా నష్టపోయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమ పదవీకాంక్ష నెరవేరుతుందని చెప్పి ఎన్నో ఆశలు పెట్టుకున్న తమకు నిరాశ ఎదురవుతుంది. వివిధ పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు, అమాత్య పదవులు అనుభవిస్తున్నారు, ఎమ్మెల్యే పదవులు అనుభవిస్తున్నారు. కానీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీని ఎజెండాగా ముందుకు వెళ్ళిన తమను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? తాము కష్టపడి కాంగ్రెస్ పార్టీని కాపాడుకున్నాం, కానీ అటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కావచ్చు, లేదా సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా జిల్లా సంబంధించిన మంత్రులు నామినేటెడ్ పోస్టు భర్తీ విషయంలో తమకేమీ పట్టనట్లుగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదంటూ తమ ఆక్రోశాన్ని వెలగక్కుతున్నారు. ఇప్పటికైనా జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు, కీలకమైన మంత్రులు, అటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఇటు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇంత కీలకమైన పదవులలో ఉన్న ముగ్గురు అమాత్యులు ఎందుకు సుడా విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు? స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండి, కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉండి, కాంగ్రెస్ పార్టీ నుంచి దశాబ్దాల పాటు కొనసాగుతున్న వ్యక్తులకు సుడా చైర్మన్ పదవి ఇవ్వాలంటూ చాలామంది సీనియర్ నేతలు తమ ఆకాంక్షను వెలగక్కుతున్నారు. కానీ 2 ఏళ్ళు అవుతున్నా కూడా ఇంకా నామినేటెడ్ పోస్టు భర్తీ చేయకపోతే ఇక మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు, మా గోడు వెళ్ళబోసుకోవాలంటే ఎవరు పట్టించుకోకపోతే ఎలా అంటూ తమ ఆక్రోశాన్ని, ఆవేదన వెలగక్కుతున్నారు. ఇప్పటికైనా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజు కానీ వాస్తవంగా జిల్లా స్థాయిలో ఉన్న భర్తీ అయ్యే పోస్టులు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించిన సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నేతలకు అవకాశం కల్పించి తమ ఆశలు నెరవేర్చాలంటూ సీనియర్ నేతలు కోరుతున్నారు.